హాయ్ ఫ్రెండ్స్, mallanna దేవుని పట్నాల గురించి అయితే వీడియో అయితే మనం చూడబోతున్నాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ సందడి మొత్తం జ్యోతి తిరుపతి రెడ్డి గారి ఇంట్లో అండి.
కెమెరా పట్టుకొస్తా నేను.
గాడు చూడు, గంట మధ్య రెండు ఫోన్లు తీస్తానే.
ఆగు ఆగు.
అరే ఆగురా భయ్, చెప్పేది నువ్వు ఫోటోని మాట్లాడుకరా, నేను కెమెరా పట్టుకుని వస్తా. నువ్వు పట్టు, అవి పట్టుకున్నావా? కాలువా జూమ్ చేసి మరి తీస్తా,
హైటెక్.
అరే నీ అవ్వ పెద్ద మనిషి అయిందారా గది కాదురా ఇంకా.
హైటెక్ స్కోప్ పెడతా.
ఇగో పెద్ద మనిషి అయిందని తిరుపతి దాసుడు పెద్ద మనిషి పట్టుకొని పోదామని నేను అనబడితే సన్మానం చేస్తానే వచ్చాను.
నీ కెమెరా పట్టుకొస్తా అని ఇంకా అందుకని అంటాను. అరే బిడ్డ, నీ మళ్ళీ రాయేసి రాలైందిరా.
బా అవురా, ఇప్పుడు ఒక్క నిమిషం ఆగురా, ఏం చెప్తాడు?
రాయరాజుడా గుడ్డోడా, ఏ గుడ్డోడా, అవ్వకు మొగలివే, బిడ్డకు మొగలివే, అయ్యకు మొగలివే, కొడుకు మొగలివే, కోడలకు మొగలివే.
ఏయ్
మీ అన్న కూడా మొగడు.
నా అన్నదమ్ముల మొగడైనట్టు మీ అందరికి కానీ మొగడు కదా కదా.
మాకెందుకు, మీకు చాలు కానీ ఇక కాదు, మా అందరికి ఎందుకు, మీకు చాలు కానీ అయిన వాళ్ళకు.
నాకు మొగడాయన, నా పిల్లలకు మొగడాయన, నా అన్నకు మొగడాయన, నా అన్నకు మొగడాయన, నీకు మొగడు కానీ నీ అన్నకు మొగడు కానీ నీ పిల్లలకు మొగడు కానీ నీ పిల్లలకు మొగడు.
ఏం అర్థమవుతుంది? అరే ఎవా రాయేసి రాలంటే అది కాదురా, నీ మల్లికి అది బాగా దూరం అయిందని అప్పుడు ఇది అదైందావు ఇది.
ఏమైంది? బాండదు. అయితే
అరే చెప్పేది నువ్వు, సమృద్ధి అయింది నీ పెళ్ళం.
అరే సమృద్ధ అయిందిరా నీ అవ్వ.
సమృద్ధి అంటే ఇది ఇలా ఆడోళ్లకు నెలకొక్కసారి అవుతుంది, కలియుగం దూరం అవుతుంది.
మిమ్మల్ని ఎమ్మెల్యే చేస్తాడు యారా, అసలు మంక నెడియాల మంక.
ఇట్లా కాకుంటే కడుపులో గడ్డలు అవుతాయి, లే బుగ్గలు అయితే నీటి బుడగలు అంటారు చూడు.
బుగ్గలు.
అందుకని ప్రతి నెలకోసారి ఆడోళ్ళకి అవుతుందిరా.
ఆహా, అది అట్లా జరిగిందా?
అది అట్లా జరిగింది.
రావద్దా?
అది కలియుగము, నువ్వు దూరం ఉండాలి, మళ్ళీ ఇప్పుడు రాదు, నువ్వు రాకు.
అరే నీ మళ్ళీకి నెల చేయించుకొస్తుందిరా, ఇవన్నీ కాదు.
అట్లా కాదురా.
సరే, ఇక సరే కానీ అయితే అవ్వ ఇక పాలు పెడితే పోతా పోతా. నా గొర్రెలు మొత్తం గోగ, ఒక్క గొర్రె కూడా లేదు ఇక.
ఆగు, ఎందుకు లేదు?
లేదు రాగు. అవ్వ అవ్వ
అలా లక్ష్మణ కొడుకు ఏడితే గొర్రె సౌండ్ రాలే, ఏడుతాడు కావచ్చు.
ఇంకోటి ఏమైంది?
ఏంటిది?
ఏడవాలి.
వాళ్ళ పెద్దది, వాళ్ళ పెద్దది ఏమద్దు, అద్దు ఏమద్దు.
ఏమంటా?
ఇక పిండుతావా?
ఏ అద్దుపోయా అద్దుపోయా.
పిండుతావా?
అయితే ఇక అయిపోయింది.
అయ్యో, నువ్వు ఏడవక ముందే పడగొడతా కదా.
కానీ ఊరికే గొర్రెలు ఇల్లు ఇల్లు పోతుంది పిల్ల.
ఆయన ఏడవాలి, ఏడుతాడు.
ఏ ఏ నాకు పైసలు కట్టే దేవతలకు ఉంటుంది ప్రాబ్లం.
అరే గుర్తుపెట్టుకో, నా పిల్ల అనేటప్పుడు మొదగాలి నీ పిల్లం కూడా ఉన్నది, నాకంటే మొదగాలి నీకైంది.
దా అరే తమ్ముడా
అన్నా అత్త నాకు బాంచే.
దారా తమ్మా దారా పైసలు ఇట్లా ఇట్లా ఏం కాదు.
నెట్టే కదా.
అయితే అయినా గొర్రె బెదిరినాయి రోజు ఇంటికే రారా నల్లంతో కాదు దారా గొర్రె బెదిరినాయి చూద్దాం పారి.
అరే ఏమైందిరా? ఏమైంది?
అయితే వారి పటేల్ అసలు పైకొక్కడ పక్క బయట ఉండగా దొరసాలు అసలు దొర దెగ్గిపోయిందిరా.
ఎంత పని అయిపోయారా తమ్మి?
పని అయిపోయారా బిడ్డ?
అయితే అది ఏంటిదంటానవా?
ఏంటిదిరా?
నక్క నక్క అది అది
నక్క కాదురా అది, అది అదా mallanna devudu.
ఓదెల mallanna,
ఇటు చూపెత్తానే ఇటు
చెప్పురా.
అది ఏంటిది? అది పులి, ఎర్రగత్తర పులి.
దేవుడు అరే కాదురా,
దేవుడా
ఓదెల mallanna.
ఓదల mallanna అది కసరు కాదురా అది, పచ్చ
వదల mallanna. ఇగో కసరు కసరు
రంగడాకు పచ్చ.
పచ్చ.
రంగరాకు పచ్చ,
ఇగో రక్తం
రక్తం కాదు, రక్తం కాదు అది.
రక్తం కాదా చంద్రం,
చంద్రం
నీ మర్మం చంద్రి కాదా చంద్రం.
చంద్రం.
చంద్రం. ఇగో కొవ్వు.
కొమ్ము కాదు, కొమ్ము కాదు,
కొవ్వు కాదురా తెల్ల విండి.
తెల్ల ముగ్గు అది, తెల్ల ముగ్గు.
తెల్లవిండి.
ఇగో తలకాయ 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 తలకాయ.
అరే అది కుంపటి కాదురా అది, దూబా
తలకాయ కాదురా అది,
నల్లెడ.
తలకాయ కాదురా అది, కుడుకాది.
జల్లెడ కాదురా అది, కుడుక.
అయితే దాని తేడు
అరే ఇది ఓదల mallanna పట్నం అంటారు దీన్ని, పట్నం అంటారు.
పోదల వల్ల పట్నం అంటారు. అయితే దీన్ని ఎందుకు వేసుకుంటారు?
ఎందుకు వేసుకుంటారా?
కాల్ చేసి అలా ఉన్న వాళ్ళు.
కాల్ చేసి అలా ఉంటే వేసుకుంటారు.
అబ్బా కాల్ చేసి అలా పడితే మనిషి చచ్చిపోయినట్టే. వీళ్ళు ఎట్లా చెప్తారు ఒక్కొక్కటి ఇక బతుకు
అది కాదు, ఇది కరెక్టే.
కాల్ చేసి చల్లబడ్డాడు మనిషి చచ్చుడేనా?
ఇతర పెళ్ళి చావాలి.
వీళ్ళు ఎట్లా చెప్తారు ఇక.
అరే కాల్ చేసి అలగుండు అంటే చల్లబడితే దత్తుడు కాదు. దేవుడు అని నమ్ముకున్నప్పుడు, దేవుడిని నమ్ముకున్నప్పుడు మన అరికాలకు ముళ్ళు నాటకుంటుంటే మనకి ఏ బాధలు లేకున్నా ఏం లేకున్నా ఆచారం ఉంటే వేసుకుంటారు. ఇది ఓదెల mallanna పట్నం అంటారు.
ఓదెల mallanna 9 గంటల నాగవెల్లి పట్నం.
9
గొడ్డందు గోదందు వ్యవహారం అందు ఉద్యోగం అందు పాడందు పంటందు అన్నింటి సహకారం ఉంటే 5 ఏళ్ళకో 3 ఏళ్ళకో వేసుకుంటారు.
పాడందు పండందు
ఇది లగ్గం నాగవెల్లి పట్నం బిడ్డ, ఈ లగ్గం నాగవెల్లి పట్నం. అయితే మీరు ఒగ్గోలేనా? నాకు అవ్వద్దు.
అవు
మీ దగ్గర ఒక్క దగ్గర ఒగ్గోలు పోడైతే లేరు.
అరే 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 అరే
మీ దగ్గర ఒక్క దగ్గర అయితే ఒగ్గోలు పోడైతే లేదా? చికెన్ కూడా గిన్నెలో గిలాసులో
కాదు, మా పిల్ల పొట్టతోటి ఉన్నది, అందుకోసం అంటున్నాడు.
మరి ఆని పిల్లలు పట్టుతుండే, మరి నీ పిల్లలు పట్టుతుండదా?
ఆ పిల్ల డెలివరీ అయ్యాక నేను తీసుకోవాలని మొక్కిన
ఇస్తలేవు. మరి నీ పిల్లలు కూడా పట్టుతుండదా?
రాజుగారికి మొక్కిరాడు.
కాదు, ఇటు తొందర పెళ్లి రాని ఇటు ఓకే.
అయితే ఇక మీ దగ్గర ఒగ్గోళ్ళ బుద్ధులు లేవు కానీ అయితే ఎక్కడ ఉంటారు మీరు?
బిడ్డ కాదు నీకున్న
ఇయ్యాలనా సున్నంబట్టి వాడలా
చీర తిరుపతి రెడ్డి,
చీర్ల తిరుపతి గారి ఇంటికాడ ఉంటాం.
చీర తిరుపతి రెడ్డి ఇంటికాడ. అయితే వారి నేను ఇంటి పోయి నా పిల్లలు నడుచుకొని వస్తారా?
అరే అట్టనే పోయి మీ పెళ్ళాన్ని ఏమంటుందో తెలుసా? మంచిగుందా లేదా అడుగు, ముందట వేసుకుంటా రోజులు మంచిగుందా లేదా అడుగు.
సరే,
డేట్ అడిగుర్రా డేటు.
నా పిల్లని తీసుకొని వస్తారా? నీకెందుకు బాధ?
తీసుకురా.
ఓ మలక్క, అబ్బ నీ అక్క ఒగ్గోళ్ళ పిల్లనే.
అంటే
అంటే పిల్లాన్ని తను
అయితే ఒగ్గోళ్ళు ఏ ఒగ్గోళ్ళు వచ్చిర్రే, ఒక్కడైతే ఒగ్గోళ్ళు ఎక్కడైతే లేడు.
లేదా నీకు?
ఇక మనం పట్టణం వేసుకుందాం రా.
వేసుకున్నావా?
దా.
వచ్చిందా
ఆ.
మళ్ళా పెనాల్టీ.
మళ్ళావా
చెప్పండి చూడ మంచిగా చూడండి.
మంచిదేనా?
వారి చూడండి చూడండి,
అదే మంచిగా ఉన్నదా మళ్ళా?
ఏమిరా గట్ల కథలు ఏమాడుతీవి?
నా పిల్లలు అనుకుంటారు నీ.
అరే నీ కాదురా, నీకు పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది చెప్పురా? నీకు పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
నా పిల్ల 30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాలు అవుతుంది. నువ్వు 30 సంవత్సరాలు అంటాను, మళ్ళా వాడిని చిన్నప్పుడు ఎత్తుకున్న పావురం మాది, అందుకోసం అలై బలాయి తీసుకున్నావు. మా చేతులలో పెరిగిందిరా మీ మల్లవా.
అయితే నా పిల్లలు అనుకుంటే అది చింతపడి పావురమా?
అరే చిన్నప్పుడు పావురం రా. ఏ
అరే ఇది మళ్ళా వా చింతపండు పావురం రా.
చిన్నప్పుడు పావురా
నీ
కాదురా, అది పోని కానీ నీది ఏ పట్నం రా అసలు?
ఇటట్రా మళ్ళా ఇటట్రా.
మాదా మాది పాత పట్ల పోయి.
పాత పట్నమా? బల్లి పాత్ర పట్టిందా? అరే తమ్మి ఎంత తీసుకున్నారా కట్నం?
అదే మొత్తం పూర్తిగా బలిపత్రం పట్టింది. మూలకు పోయింది. మొత్తం సాపు చేయాలి. మొదగాలు 5 రోజులు ముందే రావాలి, పని చేయాలి కాబట్టి ఇక 45,000 తీసుకున్నాను. 45,000 అయితే
కొంచెం నడవాకది,
అడివాతదారా?
నడివాతుందా?
ఓ
ఇక 5,000 తీసేయి. ఇక 40
ఇంకా కొంచెం ఇంకా కొంచెం నడవాతది.
గోత నడివాతుంది అంటే గోత బలిపాత్ర తక్కువ ఉంటుంది.
అవు
4 రోజులు అయ్యే కాడో 3 రోజులు ఇక ఉన్న 5-6 పూటలు అవుతుంది కావచ్చు.
అవుతుంది అంతే
ఇక ఒక్క 35,000 అవుతాయి.
ఇంకా కొంచెం.
కాదు అసలు నీకు ఆచారం ఉందా? ఇంకా కొంచెం ఇంకా కొంచెం తగ్గించేదారా? ఇంకా కొంచెం ఇంకా కొంచెం అప్పాలా లేకపోతే తినేదా?
అరే ఒక్కసారి ఇరులా అవ్వాలారా పూర్తిగా బలిపాత్ర పట్టిందన్న. 45,000 అన్న వల్ల గోంత పట్టిందన్న. సరే గోంత పట్టిందంటే ఇక 5,000కి ఏమున్నది? 40,000 అంటే నడివాతుంది అంటే ఇంకా ఇంకా మళ్ళీ ఇంకా ఇంకా నీకున్నా అసలు దేవుడు ఉన్నాడు అర నీకు.
అసలు మీ మందిని అడుగురా.
అరే అరే మాకు దేవుడు ఉన్నది.
ఆగు నువ్వు ఆగు, నువ్వు గట్టడు నువ్వు ఆగు.
ఆగు ఆగు, నువ్వు మాట్లాడగా మళ్ళా ముందట ఏ
నీ మళ్ళీ
ఇగో ఆగు, నా పిల్లలు నాకని కూడా లే.
మల్లవ్వా.
మళ్ళీ మళ్ళీ అరే మళ్ళా అరే బంగారు తల్లి ఉన్నదారా
ఉన్నది.
మళ్ళా పక్క ముందు అరుచుకోరాదు, మళ్ళీ అనరా?
అరుచుకుంటారు, అరుచుకుని
ఒక లక్షలు అరుచుకోలేనన్నారా?
అంటారు అంటారు బరాబర్.
ఉన్నదా పట్నం? ఉన్నదా? అరే ఇక అటు ఇటు కాదు, 25,000 కంటే రూపాయి తక్కువ లేదు.
అరే అరే తమ్మా, నువ్వు తమ్మదాసు అంటే
ఏమంటదా? ఏ పట్నం అనా కానీ మామయ్య చెప్పే.
నువ్వు
ఇప్పటికి
50,000 ఇస్తారా?
అబ్బా
నిజమే.
50,000 ఇస్తారా? పసుపు కొనుక్కరారి, తెలుముకు తేర్రి, బియ్యం తేర్రి, ఇక ఇవన్నీ పట్టుకురారు, అప్పాలు జ్యోతులు ఇవన్నీ శంభుల కాడికి పట్టుకురారి, రాగా మీ పిల్లలు తీసుకురారి.
కాదురా.
ఇక మీ పిల్లలు తీసుకొస్తే ఇక నేను నా మళ్ళీ ఒక్కతే, నా మళ్ళీకి దేవుడే, నాకు దేవుడే, ఇంట్లో ఎవరు లేరు, బయట వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు. ఇక నా మళ్ళీకో దేవుడు, నాకో దేవుడు. ఇక బిడ్డ మేము తోలుకుంటుంటాం. ఇక పోంగా పట్టణం వేసి పోంగా ఇక మా మళ్ళీ తోటలు ఎవరు చూపిస్తాం, నా తోటలు ఎవరు చూపిస్తాం.
కాదురా, వీళ్ళే ఆడు చూపెడతావురా.
అవురా.
అంటే.